ఆంధ్రప్రదేశ్లో అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి శాసనమండలి కాసింత కంటగింపుగా కనిపిస్తుంది. మండలిలో విపక్షానికి మెజార్టీ ఉండడంతో టీడీపీ నేతలు సహించలేకపోతున్నారు. అసెంబ్లీ పూర్తి ఏకపక్షంగా మారింది. కానీ మండలిలో మాత్రం విపక్షం ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తుంది. పదే పదే ప్రశ్నిస్తూ ప్రభుత్వాన్ని అనేక రకాలుగా ఇరకాటంలో నెట్టడానికి కృషి చేస్తుంది. ఆ క్రమంలోనే పలు విషయాల్లో పొరపాట్లు జరిగాయి అంటూ ప్రభుత్వం వైపు నుంచి అంగీకరించాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తుంది. ఇలాంటి నేపథ్యంలో ఈ పరిస్థితిని అధిగమించే దానికోసం ఏదో ఒక మార్గం అన్వేషించాలి అని అధికార కూటమి నేతలు తలస్తున్నట్టుగా ప్రచారం. దానికి తగ్గట్టుగా ప్రస్తుతం మండలి చైర్మన్గా ఉన్న మోషేన్ రాజుని ఆ స్థానం నుంచి తొలగించాలి అనేటువంటి లక్ష్యంతో ఇప్పుడు అధికార పక్ష నేతలు ఉన్నారనేటువంటి వాదన మొదలైంది. కొయ్యే మోషేన్ రాజు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఎస్సీ కులానికి చెందినటువంటి నాయకుడు. చాలా కాలంగా రాజకీయాల్లో కొనసాగుతున్నారు. తొలుత కాంగ్రెస్ పార్టీలో, ఆ తర్వాత ysrcp లో ఆయన అనేక రకాల బాధ్యతలు నిర్వహించారు. అందుకుగాను ఆయనకి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మండలిలో స్థానం కల్పించడమే కాకుండా తొలిసారిగా శాసన మండలికి ఎన్నికైనప్పటికి కూడా ఆయనకి మండలి చైర్మన్ హోదా అప్పగించారు. దానికి అనుగుణంగా ఇప్పుడు ఆయన ysrcp పట్ల విధేయుడిగా వ్యవహరిస్తున్నారు అని ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు సందేహిస్తున్నారు. దాంతోనే ఇప్పుడు కొయ్య మోషేన్ రాజుకి చెక్ పెట్టాలనేటువంటి లక్ష్యంతో కనిపిస్తున్నారు. తాజాగా ఎమ్మెల్యే mlc క్రీడల సందర్భంగా విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్లలో మండలి చైర్మన్కి అవమానం జరిగింది అంటూ ysrcp గట్టిగా నిలదీసింది. వాస్తవానికి అక్కడ ఒకవైపు శాసన మండలి, ఒకవైపు శాసన సభాపతులకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలతో ఏర్పాట్లు చేయాల్సి ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నంగా మోషేన్ రాజుని పూర్తిగా పక్కన పెట్టేసి కేవలం అయ్యన్న పాత్రుడు, Chandrababu ఇమేజెస్తో మాత్రమే ఏర్పాట్లు కానీ లేదంటే ముఖద్వారాలు కానీ అన్నింటినీ కూడా సిద్ధం చేసింది. దీని మీద తీవ్రమైనటువంటి విమర్శలు వచ్చాయి. శాసన మండలిలో విపక్ష ysrcp నిలదీసేందుకు సిద్ధమైంది. చివరికి నారా లోకేష్ జోక్యం చేసుకుని కొన్ని పొరపాట్లు జరిగాయి, భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూస్తాం, ఆ తప్పిదాలని సరిచేస్తాం అని శాసన మండలి ముందు అంగీకరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి తోడుగా శాసన మండలి సభ్యత్వాలకి ఐదుగురు ysrcp ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. అందులో జయమంగళం ఉన్నారు, పోతుల సునీత ఉన్నారు, అదేవిధంగా బల్లి కళ్యాణ్ చక్రవర్తి ఉన్నారు, కర్రి పద్మశ్రీ ఉన్నారు. వీళ్ళందరితో పాటుగా తాజాగా మర్రి రాజశేఖర్ కూడా తన రాజీనామాను చేశారు. కానీ ఈ రాజీనామాల ఆమోద విషయంలో మండలి చైర్మన్ తాత్సారం చేస్తున్నారు, ysrcp కి మేలు చేయడం కోసమే ఇలాంటి తీరును వ్యవహరిస్తున్నారు అని టీడీపీ నేతలు గుర్రుగా ఉన్నారు.
ఇప్పుడు ఐదుగురు ఎమ్మెల్సీల రాజీనామాలు ఆమోదించేస్తే ఆ ప్లేస్లో ఐదుగురు కూటమి ఎమ్మెల్సీలు ఎన్నికవడానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు. దాంతో మండలిలో ysrcp బలం తగ్గిపోయి అధికార కూటమి పక్షం బలం పెరగడానికి కారణమవుతుంది. అందుకే ఇప్పుడు మోషేన్ రాజు ఈ పరిస్థితిని అడ్డుకుంటూ రాజీనామాలు ఆమోదించేందుకు కాలయాపన చేస్తున్నారు అని అధికార పక్ష నేతలు అనుమానిస్తున్నారు. దాంతో ఇప్పుడు మోషేన్ రాజుకి అవసరమైతే అవిశ్వాస తీర్మానం పెట్టి ఆయన్ని గద్దె దించేయాలి అనేటువంటి లక్ష్యంతో ఇప్పుడు అధికార పక్షం కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా సన్నాహాలు చేస్తుంది. రాజీనామాలు చేసినటువంటి ఐదుగురు ఎమ్మెల్సీలతో పాటుగా మరొక పది మంది ఎమ్మెల్సీలను గనక నచ్చజెప్పగలిగితే వాళ్ళందరి ఓట్లతో సునాయాసంగా మోషేన్ రాజుని పదవి నుంచి దింపేయొచ్చు అని టీడీపీ అంచనా వేస్తుంది. దానికి తగ్గట్టుగా వీలైనంత వేగంగా మోషేన్ రాజుని ఆ స్థానం నుంచి సాగనంపాలి, మండల్లో పట్టు పెంచుకోవాలి, విపక్షానికి చెక్ పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో అధికార పక్షం పావులు కదుపుతుంది. మరి పాలకపక్ష ఎత్తులు ఫలిస్తాయా? మోషేన్ రాజుని నిజంగానే గద్దె దించేటువంటి పరిస్థితి వస్తుందా? ఆయనకి ఇంకా రెండేళ్ల పాటు గడువు ఉన్నటువంటి తరుణంలో ఆయన ఇప్పుడే ఆ పీఠం నుంచి కదిలిస్తే అది ఎస్సీల్లో ఎలాంటి అభిప్రాయానికి కారణమవుతుంది? అది ఏ రకంగా ప్రభుత్వానికి ఇబ్బంది పెట్టేటువంటి అంశం అవుతుంది? ఇలాంటివన్నింటినీ బేరీజు వేసుకుని చివరకు అడుగులు వేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి అది ఎక్కడి వరకు దారితీస్తుందో చూద్దాం.